Roopa madam.
Yes madam. అందరికీ శుభోదయం అండి. శ్రీ విద్యాలయానికి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురువులు, పరమ గురువులు, సప్త ఋషులు అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందామండి. మరి మనకి ఈరోజు సదాశివ పంచాక్షరి పాశుపత మంత్రం ధనలక్ష్మి గారు గన్నవరం నుంచి వచ్చారండి. మరి మేడం ద్వారా ఈ రోజు ఆ మంత్రాన్ని చేసుకుంటూ అందరం కూడా ధ్యాన స్థితిలో ఉండండి. మంత్రాన్ని జపించే వాళ్ళు కూడా మంత్రాన్ని ఉచ్చరించవచ్చు. మరి మేడం గారిని ఆహ్వానించుకుందామండి. Welcome to you session madam. నమస్తే మేడం.
నమస్తే అమ్మా, thank you. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే పరంపరా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. హ్రీంకారాసన గర్భనాలసికాం సౌక్లీం గళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమాంకుశధరాం స్రగ్భూషితమజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం శ్రీచక్ర సంచారిణీం. అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలతలసిద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకర సకల సరనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. My dear friends, మనం పరమ పవిత్రమైన కార్తీక మాసంలో రెండవ సోమవారంలోకి వచ్చేసాము. మీ అందరికీ కార్తీక సోమవార శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ శివుని మంత్రంతో చక్కగా మనం ఈరోజు ధ్యానాన్ని కొనసాగిస్తాం. శివుని స్తోత్రము, మంత్రము, పద్యంతో చక్కగా ఆ పరమేశ్వరుణ్ణి ఆహ్వానించి మన ఈ కార్యక్రమాన్ని చక్కగా చేసుకుందాం. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. కార్తీక మాసంలో ఏ చిన్న దాన, స్నాన, జప, మంత్ర, దీప, ఆ సాలగ్రామ సాలగ్రామ దానానికి కూడా విశేషమైన ఫలితం ఉంది. మనం ఇంతకు ముందు నుంచి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తున్నాం కదా. ఈ శాలగ్రామ అమ్ము అంటే అసలు ఏమిటి అంటే మనకి కార్ తెలుసు, బృంద అంటే ఆ తులసి మాత. ఆ ఆమె పాతివ్రత్యాన్ని ఆ ఆయన ఆమె భర్త ఆ చాలా ఒక రాక్షసుడయ్యి ఆయన ఉమ్, అసురుడుగా తయారైనప్పుడు ఆయన్ని సంహరించడానికి దేవతలకి ఎలా ఏ విధంగానూ సాధ్యం కావట్లేదు. ఆయనకి వరం ఏంటంటే ఆమె పాతివ్రత్య బలం చేత ఆయనకి ఎలాంటి హాని కలగట్లేదు. అలాంటప్పుడు దేవతలందరూ ప్రార్థించగా శ్రీమన్నారాయణుడు ఆ బృంద దగ్గరికి ఆ భర్త వేషంలో వచ్చి ఆ ఆమెతో కలిసినప్పుడు ఆమె భర్త శంఖచూరుడు, శంఖపాలుడు అంటారనమాట. ఆయన్ని జలంధరుడు అని కూడా అంటారు. ఆయన ఆ ఆ యుద్ధంలో ఓడిపోయినప్పుడు ఈమె ఆ అసలు విషయం తెలుసుకుని ఆ శ్రీమన్నారాయణుని గండకి నదిలో సాలగ్రామం అయిపోమ్మని శాపమిస్తుందన్నమాట. అలా సాలగ్రామం అయిపోయిన శ్రీ మహావిష్ణువు ప్రతిమలు ఇప్పటికీ ఆ సాలగ్రామాలన్నీ ఆ గండకి నది నుంచే లభిస్తాయన్నమాట. ఆలయాల్లో ఉన్న ఆ సాలగ్రామాలు, అలాగే సాలగ్రామ ప్రతిమ అని శ్రీమన్నారాయణుడు రూపంతో చెక్కిన ఒక చిన్న ప్రతిమను మనకి ఇచ్చి దానిని ఆ మంత్రయుక్తంగా మన చేత దానం స్వీకరిస్తారు. అలా సాలగ్రామ దానం చేయడం కూడా ఒక విశేషము. అలాగే కన్యాదానము, కన్యాదానం కూడా ఎంత ఫలితము అంటే భారతీయ వివాహ వ్యవస్థలో కన్యాదానానికి కూడా అంతా ఫలితం ఉంది. కన్యను అమ్ముకోరాదు అని అప్పటి నుంచే శాస్త్రవచనం అన్నమాట. కన్యను సాధ్యమైనంత వరకు బంగారు నగలతో అలంకరించి దానము చేయవలెను అని శాస్త్రంలో చెప్పబడింది. ఆ విధంగా ఒక ఆ క్షత్రియ వంశంలో ఉన్న మహారాజు గారికి ఇద్దరు పుత్రికలైతే మొదటి కన్యను ఆయన కొంత ఆ సొమ్ము తీసుకొని విక్రయించి వివాహం జరిపించి తర్వాత ఆ చనిపోయిన తర్వాత ఆయన ఉన్నత గతి ప్రాప్తించలేదు. అప్పుడు ఆ ఏం చెప్పారంటే, నువ్వు మళ్ళీ వెళ్ళి మిగిలిన ఒక అమ్మాయికి చక్కగా శాస్త్రోక్తంగా కన్యను అమ్మకుండా కన్యాదానం చేస్తే నీకు ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది అని చెప్పినప్పుడు ఆయన ఆ విధంగా మళ్ళీ వచ్చి ఆ కన్యాదానం చేసి ఆ మళ్ళీ స్వర్గానికి వెళ్ళడం ఈ కథలోని విశేషం అన్నమాట. అంటే కన్యాదానం చేస్తే ఎటువంటి ఫలితం, దశ పూర్వేషాం దశాపరేషాం అంటే పది తరాలు పూర్వం వాళ్ళకి పది తరాల కూడా ఈ కన్యాదాన ఫలితం వల్ల ఆ స్వర్గప్రాప్తి లభిస్తుంది అని అక్కడ అర్థం చెప్తారనమాట. ఎంతో పుణ్యం కలుగుతుంది కన్యాదానం. కార్తీక మాసంలో కన్యాదానం కూడా ఒక విధి అని కార్తీక పురాణంలో చెప్పబడింది. Thank you.
ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవ, ఆట కదరా నీకు అమ్మ తోడు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవా. ఆట కథ జననాలు, ఆట కథ మరణాలు, మధ్యలో ఉంచి ఆడేవు ఆట కదరా శివా, ఆట కథ కేశవా. ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవా. ఆట కథ మరణాలు, ఆట కథ జననాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా. ఆట కథ సొంతాలు, ఆట కథ పంతాలు, ఆట కథ సొంతాలు, ఆట కథ పంతాలు, ఆట కదరా నీకు, ఆట కదరా నీకు అమ్మ తోడు, ఆట కదరా నలుపు, ఆట కదరా తెలుపు, ఆట కదరా నలుపు, ఆట కదరా తెలుపు, నలుపు తెలుపులు గెలుపు ఆట నీకు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవా. ఆట కథ గణపతిని, ఆట కథ గణపతిని తిరిగి బ్రతికించేవు, కళ్ళు మూయుట మొదటి ఆట నీకు, ఆట కథ ఆట కథ మాయకే మాంగళ్యమును గట్టి, ఆట కథ మాయకే మాంగళ్యమును గట్టి, కామదహనము సయ్యాట నీకు, ఆట కథ శివా, ఆట కథ కేశవా, ఆట కథరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవ, ఆట కదరా నీకు అమ్మ తోడు. ఆట ఆట బ్రహ్మకు సృష్టి అంతమే నీ దృష్టి, విష్ణు మాయలు కూడా ఆట నీకు. ఆట కథ ఆట బ్రహ్మకు సృష్టి అంతమే నీ దృష్టి, విష్ణు మాయలు కూడా ఆట నీకు. ఆట చదువులు తల్లి ఆట బంగారు వల్లి, ఆట చదువుల తల్లి ఆట బంగారు వల్లి, ఆట కథ శ్రీచక్ర సంచారిణి, ఆట కథ రాశివా, ఆట కథ కేశవా, ఆట కథ రాశివా, ఆట కథ కేశవా, ఆట కథ రాశివా, ఆట కథ కేశవ, ఆట కథరా నీకు అమ్మ తోడు, ఆట కథరా నీకు అమ్మ తోడు. ఆట కదరా నీకు సాలీడు బూడదై, ఆట కదరా శ్రీకాళహస్తి, ఆట కదరా నీకు పడగ పగిలిన పాము, ఆట కదరా శ్రీకాళహస్తి, ఆట కదరా నీకు కోయ కన్ను, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవ, ఆట కదరా నీకు అమ్మ తోడు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా నీకు పాము పడగలపై గురి చూసి విసిరేటి గెద్దగోరు, ఆట కదరా నీకు ఆయు ఉడిగిన పక్షి, ఆట కదరా నీకు ఆయ ఉడిగిన పక్షి, మేనుపై వేలాది కీటకాలు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవ, ఆట కదరా నీకు అమ్మ తోడు, ఆట కదరా శివ, ఆటకి ఆట కథ కేశవ, రెండు రూపాలైన ఒకటి నీవు, ఆట కదరా నీకు అన్నపూర్ణ ప్రియ, ఆట కదరా నీకు అన్నపూర్ణ ప్రియ, ఆకలికి భిక్షాటనాట నీకు ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవ, ఆట కథ ఆట కదరా నీకు అమ్మ తోడు, ఆట కదరా నీకు అమృతాభిషేకము, ఆట కదరా నీకు బూది పూత, ఆట కదరా నీకు అమృతాభిషేకము, ఆట కదరా విభూది పూత, ఆట కదరా నీకు పాషాణమున జలము, ఆట కదరా నీకు పాషాణమున జలము, ఆట కథ జలదిలో అగ్నికీల, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవ, ఆట కదరా నీకు అమ్మ తోడు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా నీవు అర్చించు భక్తులను అష్ట కష్టాలు పాలు చే చేస్తూ నీవు, ఆట ఆట కదరా నిన్ను అర్చించు భక్తులను అష్ట కష్టాలు పాలు చేస్తూ నీవు, ఆట కదరా నిన్ను వేధించు దుష్టులను, ఆట కదరా నిన్ను వేధించు దుష్టులను, ఉండనిచ్చి మురిసేవు ఆట నీకు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవ, ఆట కదరా నీకు అమ్మ తోడు, ఆట కదరా నీకు వరద హస్తము నుండి కనకమ్ము కన్నీరు కలిసి చారు, ఆట కదరా నీకు వరద హస్తము నుండి కనకంబు కన్నీరు కలిసి చారు, ఆట కదరా నీదు అభయహస్తములోన, ఆట కదరా నీదు అభయహస్తములోన ఆత్మ ఆనందాలు తేలియాడు, ఆత్మ ఆనందాన తేలియాడు, ఆట కదరా శివా, ఆట కథ కేశవా, ఆట కదరా శివా, ఆట కథ కేశవ, ఆట కదరా నీకు అమ్మ తోడు ఆట కథరా శివా, ఆట కథ కేశవా, ఆట కథరా శివా, ఆట కథ కేశవా, ఆట కథరా శివా, ఆట కథ కేశవా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం చేసుకునే మంత్రం సదాశివ పంచాక్షరి పాశుపత మంత్రము. ఈ మంత్రం యొక్క ప్రయోజనము ఏమిటంటే, ఈ మంత్రము సాధన వలన సకల కష్టములను ఎదుర్కొనే సామర్థ్యము కలుగుతుంది. ఈ మంత్రాన్ని రుద్ర సంపుటీకరణతో నలభై రోజులు పారాయణ చేయవలెను. మంత్రసిద్ధికి జప సంఖ్య నాలుగు లక్షలు అని ఇచ్చారు. అలాంటి సదాశివ పంచాక్షరి పాశుపత మంత్రంతో ఇప్పుడు మనం ధ్యానాన్ని కొనసాగిందాం మాస్టర్స్. మాయాం శోషయ శోషయ సదాశివాయ నమః. మాయాం శోషయ శోషయ సదాశివాయ నమః. మాయాం శోషయ శోషయ సదాశివాం నమః. మాయాం శోషయ శోషయ సదాశివాం నమః. సదాశివాయ నమః. మాయాం శోషయ శోషయ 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 సదాశివాయ నమః. మాయా శోషయ శోషయ సదాశివాయ నమః. మాయా శోషయ శోషయ సదాశివాయ నమః. మాయా శోషయ శోషయ సదాశివాయ నమః. మాయాం శోషయ శోషయ సదాశివాయ నమః. మాయాం శోషయ శోషయ సదాశివాయ నమః. మాయా శోషయ శోషయ సదాశివాయ నమః. మాయా శోషయ శోషయ సదాశివాయ నమః. మాయాం శోషయ శోషయ సదాశివాయ నమః. మాయా శోషయ శోషయ సదాశివాయ నమః.
మాయా శోషయ శోషయ సదాశివాయ నమః. మాయా శోషయ శోషయ సదాశివాయ నమః. మాయా శోషయ శోషయ సదాశివాయ నమః. మాయా శోషయ శోషయ సదాశివాయ నమః. మాయా శోషయ శోషయ సదాశివాయ నమః. మాయాం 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 శోషయ శోషయ సదాశివాయ నమః. మాయా శోషయ శోషయ సదాశివాయ నమః. మాయాం శోషయ శోషయ సదాశివాయ నమః. మాయాం శోషయ శోషయ సదాశివాయ నమః. మాయాం శోషయ శోషయ సదాశివాయ నమః. మాయా శోషయ శోషయ సదాశివాయ నమః. మాయాం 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 శోషయ శోషయ సదాశివాయ నమః. మాయా, ఆ మాయ తొలగినంతసేపు కూడా నాది నేను ఈ భ్రమలన్నిటితో ఆ నేను నేననే అహము, నాది నాదనే ఈ మమకారము, ఇవన్నీ కూడా మనల్ని పట్టుకునే ఉంటాయి. కోసి కోరిన కోర్కెలు కోయని కట్లు కా కా వదలవు నన్ను వద్దనక. అలా ఆ స్వామి అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు మనకి మాయ తొలగుతుంది. ఈ మాయ తొలగినప్పుడు అంతా ఆయనే నడిచేది, నడిపించేది అంతా ఆయనే. మమ సంకల్పం శివ సంకల్పమస్తు. నాదంటూ ఇక ఏమీ లేదు స్వామి, అంతా నీవే. మమ సంకల్పం శివ సంకల్పమస్తు. మమ సంకల్పం శివ సంకల్పమస్తు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు కచ్చిద్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం. గురుబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you madam, thank you so much అండి.
Thank you అమ్మా.